తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. శ్రీవారి దర్శనం కోసం పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయి క్యూ లైన్ వెలుపలకు వచ్చింది. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతోంది. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం వేడుక జరిగింది. వార్షిక బ్రహ్మోత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో తెల్లవారుజామున ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం జరిగింది. ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర మిశ్రమాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, తితిదే అధికారులు పాల్గొన్నారు. పదమూడున ఆలయంలో పసుపు దంచే కార్యక్రమం చేపట్టనున్నారు.